పీడాట్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మహారాష్ట్రలోని NCP శరద్ పవార్, పవార్ను తీసేసిన అజిత్ పవార్. అసలు మహారాష్ట్ర రాజకీయంలో ఏం జరుగుతూ ఉన్నది ప్రజెంట్ అనేది ఒకసారి చూద్దాం మనం. ముందుగా ఈ శరద్ పవార్ అనేట ఆయన ఎవరు? శరద్ పవార్ అనేట ఆయనే ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చిండు? రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ శరద్ పవార్ ఏం చేసిండు అనే విషయం ఒకసారి మనం చూస్తే కనుక, ముందుగా ఈ శరద్ పవార్ అంటే ఆయనే మహారాష్ట్ర రాజకీయాల్లో చాలా క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. ఈయనే ముందుగా కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ కాంగ్రెస్ పార్టీని ఇందిరాగాంధీ, ఆ తర్వాత రాజీవ్ గాంధీ, ఆ తర్వాత సోనియా గాంధీలతోటి పనిచేసినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో ఇంత క్రియాశీలకంగా ఉన్న వ్యక్తి 38 ఏళ్ల వయసులోనే మహారాష్ట్రకు సీఎం అయిన వ్యక్తిని, అతి చిన్న వయసులోనే మహారాష్ట్రకు సీఎం అయ్యిండు. ఆ తర్వాత నాలుగు సార్లు కూడా మహారాష్ట్రకు సీఎంగా పనిచేసిండు. కాకపోతే మొత్తం పూర్తి కాలం 5 సంవత్సరాలు పనిచేయలేదు. నాలుగు సార్లు మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయనే ఉన్నట్టుండి కాంగ్రెస్ పార్టీ నుండి బయటికి ఎందుకు వచ్చేసిండంటే, అప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో గెలిస్తే సోనియా గాంధీ పీఎం అవుతుందని చెప్పేసి అందరూ అనుకుంటా ఉన్నారు. ఈయనే కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా ఇటలీకి చెందిన వ్యక్తులు, భారతదేశానికి సంబంధం లేని వ్యక్తులు ఎవరైనా కానీ భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్గా ఉండొద్దు అని చెప్పేసి పార్టీలో ఉండి రెబల్గా ప్రశ్నించిండు. ఇట్లా ప్రశ్నించడంతో కాంగ్రెస్ పార్టీలను 6 సంవత్సరాలు బహిష్కరించింది. బహిష్కరించిన కోపంతోనే మహారాష్ట్రలో NCP అనే ఒక కొత్త పార్టీని మహారాష్ట్రలో ఏర్పాటు చేసిండు. NCP అంటే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అనే కొత్త పార్టీని కాంగ్రెస్ నుండి విడిపోయి మహారాష్ట్రలో ఏర్పాటు చేసిండు. ఏర్పాటు చేసి మహారాష్ట్ర రాజకీయంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. అక్కడ చక్కెరకు సంబంధించిన ఫ్యాక్టరీలో ఇతను తనదైన ముద్ర వేసుకున్నాడు. ఆ తర్వాత మహారాష్ట్ర రాజకీయాలు ఎప్పుడు 60 నుంచి 70, 80, 90 సీట్లను గెలుచుకుంటా వస్తూ ఉన్నాడు. మహారాష్ట్రలో శరద్ పవార్ అనేటాయనే పవర్ చూపించుకుంటా వస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని అజిత్ పవార్ అంటేనే ఒక బిగ్ షాక్ ఇచ్చిండు. అసలు అజిత్ పవార్ ఎవరు అంటే ఆయన కుటుంబ సభ్యుడే. శరద్ పవార్ గారు ఈయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఈ దేశ రాజకీయానికి కుటుంబానికి సంబంధించిన వ్యక్తులే పాలించొద్దు, ఇది ప్రజాస్వామ్య దేశం అని చెప్పేసి అని బయటకు వచ్చేసాడు. ఆ తర్వాత ఏమైంది? ఇంత ఘన చరిత్ర ఉన్న శరద్ పవార్కు బిగ్ షాక్ తగిలింది. ఏం తగిలింది అంటే, దానికన్నా ముందు ఒక విషయం, గత ఎన్నికల్లో మహావికాస్ అఘాడీ పేరుతోటి, మహావికాస్ అఘాడీ పేరుతోటి మహారాష్ట్రలో కాంగ్రెస్, శివసేన, దాంతోపాటు ఎన్సీపీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాయి. ఈ ఎన్సీపీలో ఉన్న నేతలందరికీ కూడా కాంగ్రెస్ అంటే పడది. ఎన్సీపీలో ఉన్న నేతలు అందరికీ కూడా కాంగ్రెస్ అంటే పడది. మనం ఆ పార్టీతోనే బయటకు వచ్చేసి మళ్ళీ ఆ పార్టీతోనే మనం పోటీ పోతున్నాం అని చెప్పేసి దాంట్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా చాలామంది అనుకున్నారు. ఈ మహావికాస్ అఘాడీని వాళ్ళు ఒప్పుకోలేదు ఫస్ట్. కానీ తర్వాత జరిగిన పరిణామాల వల్ల అజిత్ పవార్ ఏం చేసిండంటే ఈ మహావికాస్ అఘాడీ నుండి బయటికి వచ్చి శివసేన, బీజేపీ, NCP కలిసి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాయి. ఈ ఏర్పాటు చేయడం వరకు ఓకే, కానీ శరద్ పవార్ యొక్క పార్టీ ఎన్సీపీని కేంద్ర ఎన్నికల సంఘం దీనికి అసలైన ఓనర్ ఎవరంటే అజిత్ పవార్ అని చెప్పేసి డిక్లేర్ చేసింది. దీంతో ఒక్కసారి శరద్ పవార్కి బిగ్ షాక్ ఏర్పడ్డది, కళ్ళు బయలు కమ్మినట్టున్నాయి. దెబ్బకి అయినే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నాడు. ఆ తర్వాత శరద్ పవార్కి ఎన్నికల సంఘం 3 రోజుల్లోగా మీ పార్టీకి కొత్త పేరుని, కొత్త సింబల్ని అనౌన్స్ చేయాలని చెప్పేసి ఎన్నికల సంఘం శరద్ పవార్ కోరింది. దీంతో శరద్ పవార్ ఒక్కసారి ఏం చేసిండు, 3 రోజులే టైం ఇచ్చింది కాబట్టి శరద్ పవార్ గారు 3 పేర్లను కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించిండు. ఒకటి NCP Sharad చంద్ర పవార్, 2 శరత్ రావు పవార్, 3 శరద్ పవార్. దీంట్లో కేంద్ర ఎన్నికల సంఘం NCP Sharad చంద్ర పవార్ని ఎన్నికల సంఘం గుర్తించి దీంతో ఏమైందంటే మహారాష్ట్ర రాజకీయంలో NCP Sharad పవార్కి ఒక్కసారిగా పవర్ తీసేసినట్టు అయింది. అజిత్ పవార్ అజిత్ పవార్ శరద్ పవార్ యొక్క పార్టీని తాను తీసుకొని తానే అసలైన ఓనర్ అని చెప్పేసి డిక్లేర్ చేసుకున్నాడు. దీంట్లో కూడా మనకు అర్థమైన విషయం ఏంటంటే, మనం ఏ ఒక్క మూలాల మీద అయితే పార్టీని నిర్మాణం చేసినామో, కాంగ్రెస్ వ్యతిరేకంగా మనం 6 సంవత్సరాలు బహిష్కరిస్తే కొత్త పార్టీని ఏర్పాటు చేసుకొని మహారాష్ట్రలో చక్రం తిప్పుతూ నేనే ఒక్కసారి మళ్ళీ అధికారం కోసం మళ్ళీ అదే కాంగ్రెస్ జోలికి పోతే దానిలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా తిరగబడి ఇవాళ శరద్ పవార్ గారికి పార్టీలో స్థానం లేకుండా చేశారు. సో ఫ్రెండ్స్, మనం అర్థం చేసుకునేది ఏంది, ఎప్పుడైనా సరే మన యొక్క మూలాలు మర్చిపోవద్దు. ఈ విషయం నచ్చినట్లయితే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.